హలో అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో చివరి దాకా చూడండి. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న మన డిటివి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేరు పేరున thank you so much. ఇంకా లేట్ చేయకుండా వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవాల్టి వీడియో వచ్చేసేసి మండే మార్నింగ్ రొటీన్ అనమాట. సో మండే షూట్ చేసిన వీడియో ఇది. మండే మార్నింగ్ అర్లీగా లేచి కొంచెం ఇల్లంతా కూడా నీట్గా ఊడ్చేసి మాప్ చేసేసాను. కిచెన్ అంతా కూడా నేను నైటే నీట్గా క్లీన్ చేశాను. నైట్ ఎంత నిద్ర వచ్చినా కూడా నీట్గా కిచెన్లోని సామాన్లన్నీ కూడా కడిగేసి ఒక్కసారి కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసే పడుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలా నీట్గా ఉంటుందన్నమాట. మైండ్ అంతా కూడా ప్లెజెంట్గా ఉంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఈరోజు పాప లంచ్ బాక్స్కి వచ్చేసేసి నేను బీట్రూట్ చపాతీ పెడుతున్నాను. అలాగే తనకి మార్నింగ్ టిఫిన్లోకి వచ్చేసేసి దోశ పెడుతున్నాను అనమాట. సో రెండింటికి కాంబినేషన్ పల్లీ చట్నీ. సో పల్లీ చట్నీ చేసేస్తున్నాను. ఇంకా నాకు వాటర్ తాగాలనిపిస్తుంది, కానీ ఇంకా హడావిడి అయిపోయిందనమాట ఆ రోజు అంతా కూడా. సో పాప కోసం గబగబా ఫస్ట్ తన వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేస్తే తర్వాత వాటర్ తాగొచ్చు అనేసేసి ఆ రోజు కనీసం వాటర్ కూడా తాగలేదు. సో ఇంకా పాప కోసం అయితే బీట్రూట్ చపాతీ ప్రెస్ చేసేసి కాల్ చేస్తున్నాను. సో ఇంకా తనకి టిఫిన్ వచ్చేసేసి దోశ పెట్టేశాను అనమాట. So dosa and chutney and lunch బాక్స్కి వచ్చేసేసి 2 బీట్రూట్ చపాతీ, స్నాక్స్కి వచ్చేసేసి ఒక 4 బిస్కెట్స్ చాలని చెప్పింది అనమాట. సో 2 చపాతీ తిని బిస్కెట్స్ తినేసరికి టైం అయిపోతుంది అనేసి 4 చాలని చెప్పింది. సో దోశ అయితే ఒక్కటే తినింది. ఇంకా తనకి హార్లిక్స్ వేసి మంచిగా పాలు కలిపి ఇచ్చేసి ఒక గ్లాస్ నిండా ఇచ్చేసి తను హ్యాపీగా తాగేస్తుంది అనమాట. పాలు కొంచెం గ్లాస్ నిండా తాగితే కడుపు ఫుల్గా ఉన్న ఫీలింగ్ అయితే ఉంటుంది కదా, సో మనకు కూడా కొంచెం రిలాక్స్గా ఉంటుంది. సో అందుకనేసి డైలీ కంపల్సరీ గ్లాస్ పాలు అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. తనకి ఒక్కొక్కసారి ఇష్టం ఉండదన్నమాట మార్నింగ్ టైమ్స్ పాలు తాగడం, కానీ తాగు పర్లేదులే అని బలవంతంగా తాపుతూ ఉంటానన్నమాట. సో ఇక్కడ చూస్తున్నాను వేడిగా ఉందా లేదా అనేసి, కొంచెం పర్లేదు, లైట్గా వేడిగా ఉందన్నమాట. సో ఇక్కడ టిఫిన్ తినేసి తను వాటర్ అయితే తాగుతుంది. ఇంకా వాటర్ తాగేసిన తర్వాత పాలు తాగమని చెప్పి ఇక్కడ పెట్టేశాను అనమాట. సో తను తీసుకొని పాలైతే తాగుతుంది. వేడిగా ఉన్నాయా అని అడిగాను అనమాట. లేదు మమ్మీ పర్లేదు, నేను తాగేస్తానులే, పర్లేదు అంత వేడేమీ లేదులే అని అయితే చెప్పిందనమాట. సో కొంచెం హార్లిక్స్ తక్కువ వేసావు కదా ఈరోజు అని అయితే అడుగుతుంది. మరి ఎక్కువ వేసినా కూడా స్వీట్నెస్ ఎక్కువ పెరిగిపోతుంది కదా, అందుకనేసి ఇంకా తను తిన్న టిఫిన్ ప్లేట్ తీసేసి కిచెన్లో పెట్టేశాను అనమాట. సో ఇంకా తనైతే నేను కిందికి వెళ్ళి తనని బస్ ఎక్కిచ్చేసి వచ్చేసాను. మార్నింగ్ నుంచి ఒకటే హడావిడి, అసలు వాటర్ తాగడానికి కూడా టైం లేదనమాట, అంత హడావిడి. సో ఇప్పుడు తనని స్కూల్కి బస్ ఎక్కించి వచ్చేసిన తర్వాత వాటర్ అయితే తీసుకుంటున్నాను అనమాట.
సో ఇంకా మా బాబు అండ్ మా వారు అయితే పడుకొని ఉన్నారు. ఇంకా నేను ఒక్కదాన్నే ప్రశాంతంగా ఈ బాటిల్ నిండా వాటర్ అయితే తాగేసేయాలి. ఫస్ట్ సబ్జా వాటర్ నైట్ నానబెట్టి పెట్టుకున్నాం అనమాట ఇవి. సో ఇప్పుడు తాగుతున్నాను. సో ఎండలో కాసేపు కూర్చుంటాను అనమాట ఇక్కడ మ్యాట్ మీద. సో ఈ వాటర్ని మంచిగా ఒక 10 నిమిషాలు తాగుతాను అనమాట హ్యాపీగా ఎండలో కూర్చొని. సో ఈ వాటర్ తాగుతూ నేను బయట వేసిన ముగ్గునైతే చూస్తూ, ఒక గ్రీన్ ప్లాంట్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అవంతా చూసుకుంటూ కొంచెం మైండ్ ఫ్రెష్గా ఏది ఆలోచించకుండా హ్యాపీగా ఆ వాటర్ తాగేసి తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి మంచిగా టిఫిన్ తినేస్తానమాట. సో నేను టిఫిన్ తిన్న తర్వాత బాబు లేసాడు ఆ రోజు. సో ఇదండి మార్నింగ్ రొటీన్, సింపుల్గా ఉంటుందన్నమాట. సో ఒకవేళ బాబుని ఎలా మేనేజ్ చేసుకుంటారు అనేసి వీడియో కావాలంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను నెక్స్ట్ టైం అది కూడా పోస్ట్ చేస్తాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in next video. Bye.